నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్కి ఇప్పుడు అదృష్టం కలిసి వచ్చిందా? ఇప్పుడు ఇదే రాజకీయ వర్గాల్లో కూడిన చర్చ. నిజంగా జగన్కి అదృష్టం ఇప్పుడు కలిసి వచ్చిందా? ఓడిపోయినా కానీ అదృష్టం కలిసి రావడం ఏందని మీరు ఆలోచిస్తున్నారా? అవును, మీరు ఆలోచించేది నిజమే. ఎగ్జాక్ట్లీ జగన్కి అదృష్టం కలిసి వచ్చింది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు జనం అధికారంలో ఉన్నా కానీ జనంతో కూడా కలిసి లేరు. ఆ తర్వాత ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత బెంగళూరు పర్యటనకు వెళ్ళిన తర్వాత నిన్న జరిగిన వినుకొండ దారుణ హత్యకు బాలుడు బలైన తర్వాత ఎప్పుడైతే ఆ ఓదార్పు యాత్ర అదేవిధంగా భరోసా కల్పించారు కుటుంబానికి, ఈ వెళ్ళే దారి, ఈ వెళ్ళే ప్రక్రియ అనేది జగన్కి అదృష్టం కలిసి వచ్చినట్లుగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. నిజంగా చూసుకున్నట్లయితే ఇటు తాడేపల్లి నుంచి ఇటు వినుకొండకి దాదాపు 4 గంటల ప్రయాణం. కానీ జగన్మోహన్ రెడ్డి అక్షరాల 7 గంటల ప్రయాణం చేశారు. ఒక పక్క వాన, ఒక పక్క బుల్లెట్ ప్రూఫ్ కార్ తీసేసింది గవర్నమెంట్. తర్వాత 2 సార్లు 3 సార్లు కారు మొరాయించింది. ఆ తర్వాత తన సొంత ప్రైవేటు వాహనంలో బయలుదేరారు వినుకొండకు. అయినా కానీ జనం అంత పెద్ద వానలో కూడా నీరాజనాలు పలుకుతున్నారు జనం. నిజంగా అంత పెద్ద ఆదరణ మనం ఇంతకు ముందు పులివెందుల్లో చూసాం. పులివెందులో ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి ఎలాగో రాయలసీమ ఆ బిడ్డ కాబట్టి ఖచ్చితంగా వస్తారనుకుంటే, పల్నాడు, గుంటూరు ఇలా చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా కానీ, నెల్లూరు ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు ఆయన దగ్గర విపరీతమైన జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. దీనంతా చూసిన జనం ఎందుకు జగన్ ఇంకా ఓడిపోయాడు, జగన్ ఓటమికి జనం కూడా నమ్మేటట్లు కూడా లేరన్నట్లు కూడా జనాలు మాట్లాడుకున్న పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా జగన్ ఓడిపోయారా లేక జనం ఓడించారా? ఇదే ప్రజల్లో ఉన్న అసంతృప్తి, ప్రజల్లో ఉన్న ప్రశ్న. నిజంగా జగన్ ఓడిపోయారా? ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగాయా? ఇది రాజకీయ వర్గాల్లో ఉన్న చర్చ. ఇలా రకరకాలుగా చూసుకున్నట్లయితే, నిజంగా చూసుకున్నట్లయితే జగన్ ఓడిపోలేదు, జనమే మోసం చేశారు అంటున్నారు. మరి జనం ఇప్పటికైనా తెలుసుకున్నారా? ఇంత దారుణ హత్యలు జరుగుతున్నా జనం రోడ్ల మీదకే వచ్చి జగనన్న జై, జగనన్న సీఎం నువ్వే అంటూ కూడా నినాదాలు చేస్తున్నారు అంటే దీనిని ఏ రకంగా సంకేతాలు వస్తున్నాయి మనందరికి కూడా అని తెలుసుకోవాలి. నిజంగా చూసుకున్నట్లయితే గుంటూరు నుంచి 4 గంటల్లో రావాల్సిన వినుకొండ వెళ్లాల్సిన కారు 7 గంటలు అక్కడికి వెళ్ళేసరికి చీకటి కూడా పడింది. అంటే అంతగా జనం నిన్న విజువల్స్లో మనం చూసాము, ఎంతలా విపరీతమైన తండోపతండాలుగా వస్తున్నారనేది మనకి పర్టికులర్గా విజువల్స్లో చూస్తే అర్థమవుతుంది. సీఎంగా ఉన్నప్పుడు ఏ విధంగా వచ్చారో, సీఎం పదవిని కోల్పోయినా కానీ ఇప్పటికీ అదే జనాలు వస్తున్నారట్లు కూడా రాజకీయ విశ్లేషకులు ఇటు అదేవిధంగా జనాలు కూడా చర్చించుకున్నారు. ఇదంతా టాపిక్ని పక్కన పెడితే ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చేసరికి ఎప్పటికైనా జగన్కి తెలిసి వచ్చిందా? నిజంగా ఏం తెలిసి వచ్చింది జగన్కి? తెలుసుకున్నాడా అంటే అవుననే సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. 2019కు ముందు, 2014 తర్వాత నుంచి 19 వరకు జనంలోనే ఉన్న జగన్ 2019 తర్వాత ఒక్కసారిగా మారిపోయారు. జనం ఎవ్వరూ కనిపించలేదు. కొద్దిమేర స్పేస్ మాత్రమే ఉండేది, అది కూడా మంత్రులకు మాత్రమే ఉండేది, సాధారణ ఎమ్మెల్యేలకు మాత్రమే ఉండేది. ఆ తర్వాత చూస్తే జనాల్ని అరసా బరుసా కలిసేవారు, నిజంగా క్యాంపుల్లో కలిసేవాళ్ళు, లేదంటే సభలో కలిసేవారు. ఇంతకు మించి జనాల్ని కలిసేవారు కాదు అంటూ పార్టీ నేతలు చర్చించుకున్నారు. ఆ తర్వాత 2019 నుంచి 24 మధ్యలో ఎక్కడ కూడా జనాన్ని కలవలేదు. ఆ తర్వాత మాత్రమే జగన్ 2024 ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు జనం బాట పట్టారు. ఇప్పుడు జనం బాట పట్టిన జగన్ నిజంగా జనాలు నీతిమంతులు న్యాయమంతులు అని అనుకుంటున్నారా? అందుకే ఓడించారా? నిజంగా జనాలు ఇప్పటికీ నా వెంటే ఉన్నారా? ఏంటి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు? జనాలకి నా మీద ఇంకా ఆదరణ ఎందుకు? నన్ను ఇంకా నమ్ముతున్నారా? నిజంగా జనం నాతోనే ఉన్నారా అనే ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డికి వచ్చేలా ప్రజలు అంతా నీరాజనాలు పెరిగారు. నిజంగా జగన్కి జగన్ వెంట జనాలు అంతగా రావటానికి కారణం ఏంటి? ఆయనను ఓదార్చడానికా లేదా జగనే ఇటు ప్రజల్ని ఓదార్చడానికి అనే ప్రశ్న కూడా ఇప్పుడు రాజకీయ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కూడా మారుమవుతున్న ప్రశ్నగా మారింది. ఇప్పటికైనా జగన్ తెలుసుకున్నారు, పరదాలు తీసేసి జనాల వెంట పడుతున్నారు, జనం కూడా జగనన్న వెంట పడుతున్నారంటూ కూడా నేతలు మాట్లాడుకుంటున్నారు. ఇదే నిజమైతే ఖచ్చితంగా జగన్ ఇప్పటి నుంచి 2028, 29 ఎలక్షన్స్ వరకు కూడా జనం బాట పట్టాలి, జనంతో ఉండాలనేదే వైసీపీ నాయకుల కోరిక. నిజంగా అదే జరిగితే 2029లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జనంతో కూడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది రాజకీయ విశ్లేషకుల మాట. ఇదే నిజమైతే బాగుండు అని కూడా రాజకీయ విశ్లేషకులే కాకుండా వైసీపీ నేతలు కూడా చర్చించుకున్నారు. చూద్దాం మరి ఏమవుతుందో. ఖచ్చితంగా ఇప్పుడు తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచి కూడా జనంలో ఉంటారా ఉండరా అనేది కూడా వేచి చూడాలి. సో చూద్దాం ఏమవుతుందో. రేపు మంగళవారము అటు ఢిల్లీకి వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏంటి, వైసీపీ యొక్క ఫ్యూచర్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందో అది కూడా మనం వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with.